హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో సీఎం రేవంత్ రెడ్డి ఊహించని 3 శుభవార్తలు అయితే అందించారు. ఇప్పటికే తెలంగాణలో రైతు బంధు పడక చాలా మంది ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించి ఒక ఊరటనిచ్చే అంశాన్ని ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. రైతు రుణమాఫీ, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనకు సంబంధించి వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి. సబ్స్క్రైబ్ అవుతారు, గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయడం లేదండి, దయచేసి లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ తెలుస్తుంది. షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ముందుగా రైతు బంధు తెలుసుకొని తర్వాత రైతు రుణమాఫీ, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన గురించి తెలుసుకుందాం. రైతు బంధు సంబంధించి ప్రభుత్వం ఆల్రెడీ చాలా మంది రైతులకైతే డబ్బులు అయితే పడలేదని ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ తరుణంలో 4 ఎకరాల వరకు రైతులకైతే డబ్బులు జమ అయినాయని అధికారుల ద్వారా ఒక సమగ్రమైన నివేదిక రిలీజ్ చేశారనమాట. 4 ఎకరాల నుంచి ఆ పైన ఉన్న రైతులకైతే ఈ రోజు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. 1 ఎకరాలు, 2 ఎకరాలు ఒక గుంట ఉన్న వారికి రైతులకు డబ్బులు కూడా పడలేదు అంటున్నారు. సో దీనికి ప్రధాన కారణం ఏదైనా మీ బ్యాంకు పాస్ పుస్తకం నెంబరు కావచ్చు, మీ పట్టా పాస్ పుస్తకం నెంబర్ ఇలాంటివి తప్పుగా ఇచ్చినా, గతంలో మీకు రైతు బంధు రాకపోయినా కొన్ని అనివార్య కారణాల వల్ల సాంకేతికంగా వాటిని అయితే వేయలేకపోతున్నారు. సో దీనికి సొల్యూషన్గా ఏఈఓను కార్యాలయాన్ని సంప్రదించినట్లయితే డాటా ఎంట్రీ అయితే చేస్తున్నారనమాట. మీకు డబ్బులు వచ్చే విధంగా చేయడానికి ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తుందని సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. ఈ నెలాఖరులో ఇంకా రాని వారికి, కొత్త వారికి కూడా పూర్తి స్థాయిలో 3,500 కోట్ల రూపాయలు విడుదల చేస్తే ఈ నెలాఖరు పూర్తి అయిపోతుందని చెప్తున్నారు. దీనికి సంబంధించి అత్యంత త్వరలోనే పూర్తి చేయబోతున్నారు. రెండోదిగా రైతు రుణమాఫీ తెలంగాణలో ఇప్పటికే ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగిందనమాట. రైతు రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే రైతు రుణమాఫీ 100 రోజుల్లో చేసి తీరుతామంటున్నారు. దీనికి ప్రభుత్వం కట్టుబడి అయితే ఉంది. దీనికి ఊహించిన విధంగా ప్రభుత్వం అయితే ఒక ఊరటన ఇచ్చిందనమాట. సో ఈ తేదీ నుంచి కూడా రైతు బంధు అయితే జమ కాబోతుందట. సో ప్రభుత్వాలు ఆల్రెడీ బ్యాంకర్లతో చర్చిస్తున్నారు. అంటే 50 నెలలు అట్లా పెట్టుకొని ప్రతి నెల 500 రూపాయల నుంచి 550 లేదంటే 600 కోట్ల వరకు ప్రభుత్వం అయితే ఇన్స్టాల్మెంట్లో పేమెంట్ అయితే చేయబోతుంది. కానీ దీనికి సంబంధించి అవి ఒక 25,000 కోట్ల రూపాయలు అయితే అవుతుందట. సో తెలంగాణలో 49 లక్షల మంది రైతు రుణమాఫీకి అర్హులైతే సాధించారనమాట. సో దీనికి సంబంధించి దాదాపు చాలా మంది అర్హత ఉన్నా కూడా ప్రభుత్వం దగ్గర బడ్జెట్ అయితే లేదు. సో ఇన్స్టాల్మెంట్లో బ్యాంకర్లు అందరితో ఒప్పందం చేసుకుందనమాట. ఈ రకంగా చెల్లిస్తాం మీరు, కానీ ఒక్కసారే రైతులకు మాఫీ అయితే చేయండి అని వాళ్ళ దగ్గర హామీ తీసుకుంది. దీన్ని అట్టహాసంగా ప్రారంభించబోతున్నారట. తెలంగాణలో మొత్తానికి రైతు రుణమాఫీకి సంబంధించి కట్ ఆఫ్ డేటు ఎప్పుడు విధించాలని అంటే డిసెంబర్ 7 తారీఖున కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఆలోపు విధించాలా లేదంటే అంతకంటే తర్వాత విధించాలనేది ప్రభుత్వం కూడా భావిస్తుంది. సో దీనికి సంబంధించి విధి విధానాలు తొందరలోనే ఖరారు కాబోతున్నాయి. జీవో కూడా రిలీజ్ అయితే చేయబోతున్నారు. ప్రభుత్వాల నుంచి కూడా ఆల్రెడీ మంత్రులు కూడా రైతు రుణమాఫీ గురించి కూడా ఇప్పుడు లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వీటి గురించి కూడా క్లియర్గా చెప్తున్నారు. ఎవరు కూడా కంగారు పడకుండా అందరికి రైతు రుణమాఫీ హామీ చేస్తా, అమలు చేస్తామని అంటున్నారు. ఇక మూడోటి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన. అంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ పథకాన్ని తీసేస్తారు. ఇప్పుడు కొత్తగా తెలంగాణలో తీసుకొస్తున్నారు అనమాట. ఈ పథకం ద్వారా మనకు పొందే లబ్ధి ఏంటంటే ప్రతి పంటకు సంబంధించి ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ ఏ రకంలో పంటలకు కూడా ఇన్సూరెన్స్ అన్నట్టు. ఈ ఒకవేళ పంట నష్టం ఏదైనా వర్షాలు బాగా వచ్చి లేదంటే ఏదైనా ఇంకా అనివార్య కారణాల వల్ల కూడా పంట నష్టపోయింది అనుకో, ప్రభుత్వం దీన్ని లెక్కగట్టి కేంద్రాన్ని పంపిస్తే కేంద్రం నుంచి ప్రీమియం అనేది కట్టాల్సినటువంటి అమౌంట్ ప్రభుత్వమే భర్తిస్తుందని ఆల్రెడీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, వ్యవసాయ శాఖ మంత్రి ఆల్రెడీ చెప్తున్నారన్నమాట. సో ప్రభుత్వం అందరికి కూడా కడుతుంది. సో ప్రతి పంటకు కూడా. అందువల్ల ఏమవుతుందంటే దీనికి సంబంధించి అప్పుడు లేట్ అయ్యేది, కానీ ఇప్పుడు కొన్ని సాంకేతికంగా కొన్ని సిస్టమ్స్ కావచ్చు, కొన్ని ఎక్విప్మెంట్ కావచ్చు, వాటిని అన్నింటిని వాడేసి ఎంతమందికి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి అత్యంత త్వరలోనే దీనిపైన కూడా నివేదిక ఫాస్ట్గా అవుతుంది. కాబట్టి ప్రభుత్వం అయితే ఏం చేస్తుందంటే అందరికీ కూడా అందే విధంగా దీనికి ప్రభుత్వమే ప్రీమియం కడుతుంది అనమాట. మనం కట్టిన అవసరం లేదు. కాకపోతే పంటకు 2000 3000 నష్టపరిహారం ఒకవేళ నష్టపోతే ఈ రకంగా ఆ పంటను బట్టి ఏ రకంగా అప్పుడున్న రేట్ల ప్రకారం అయితే అందిస్తారనమాట. సో ఇది మనకు 3 పథకాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఏ చిన్న అప్డేట్ వచ్చినా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు బట్టి నేను వీడియో రూపంలో అందిస్తామండి. అందరూ కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆప్షన్ ట్యాప్ చేసుకోండి. మీకు అందరికీ షేర్ చేయండి. Thanks for watching.